హాయ్ అండి, welcome to my channel Siri's Ideas one more vlog. ఈ వ్లాగ్లో వచ్చేసి నుమాయిష్ ఎగ్జిబిషన్ గురించి ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాను. వన్ అవర్ జర్నీ తర్వాత మేము ఎస్బీఐ అపార్ట్మెంట్లోని పార్కింగ్ ఏరియాలోకి వచ్చేసాము. ఎవరైనా కొత్తగా వెళ్ళేవారు ఉంటే మాత్రం pillar number twelve ninety three to twelve ninety four మధ్యలో లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఈ అపార్ట్మెంట్ అనేది పార్కింగ్ ఏరియాకి ప్రొవైడ్ చేశారు. ఆ తర్వాత ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము పార్క్ చేసేసి. అంతకంటే ముందు ఇక్కడ చిన్న చిన్న స్టాల్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. అక్కడ ఏమేమి చేశారనేది చూడండి. చూస్తున్నారా, ఇక్కడ వచ్చేసి డెకరేషన్ పర్పస్ ఐటమ్స్ ప్రొవైడ్ చేశారు. ఇవి వచ్చేసి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. ఆ తర్వాత హ్యాండ్లూమ్ పర్సెస్, బ్యాగ్స్ ఇవన్నీ ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారుగా, ఇవి కూడా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. ఆ తర్వాత ఇవి వచ్చేసి చైన్స్, సిల్వర్ చైన్స్ అంటాం కదా అవి. ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. బార్గెనింగ్ చేస్తే మాత్రం తప్పకుండా తగ్గిస్తారండి. లోపలికంటే ఇక్కడ బార్గెనింగ్ తప్పకుండా చేయండి, లోపల చేయడానికి వీలు ఉండదు, అన్ని ఫిక్స్డ్ రేట్లు అనేవి ఉంటాయి. ఆ తర్వాత ఇక్కడ చిన్న ఇయర్ రింగ్స్ తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి కార్పెట్స్ దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కార్పెట్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. ఇది చూస్తున్నారు, ఇది red colour and blue colour, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కార్పెట్స్ అనేవి ఉన్నాయి. వీటి రేంజ్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ అలా ఉన్నాయి, సెవెన్ హండ్రెడ్ కూడా ఉన్నాయి. అంతేనండి. చూస్తున్నారుగా, అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్స్ అండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. ఈచ్ వన్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అని చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ చిన్న హ్యాండ్ బ్యాగ్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అని చెప్తున్నారు. చూస్తున్నారుగా hand bags different different collections ఉన్నాయి. ఈ బ్యాగ్ నాకు చాలా బాగా నచ్చింది. టూ టూ ఫిఫ్టీకి తగ్గించము, ఫిక్స్డ్ రేట్ అని చెప్తున్నారు, అదే చూస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి
చూస్తున్నారుగా, ఇక్కడ ఒక చిన్న చిన్న క్లిప్స్ అనేవి ఉన్నాయి. ఈచ్ వన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు, ఫిక్స్డ్ ప్రైస్ అని చెప్పారు. చిన్నవి అయితే twenty rupees and twenty five rupees అని చెప్తున్నారు. ఇక్కడ బార్గెనింగ్ చేయడానికి మాత్రం వీలు లేదండి, ఫిక్స్డ్ రేట్ అని చెప్పారు వాళ్ళు. ఆ తర్వాత రైట్ సైడ్ వచ్చేసి భూలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంది. అక్కడ నుంచి మేము స్టార్ట్ అయిపోయామండి. కొంచెం దూరం వెళ్ళగానే అక్కడ నుమాయిష్ ఎగ్జిబిషన్ అని ఎంట్రన్స్ కనబడుతుంది. లోపలికి ఎంట్రన్స్ తర్వాత టికెట్ వచ్చేసి ఈచ్ వన్ ఫార్టీ రూపీస్ అని చెప్పారు. ఆ తర్వాత టికెట్ తీసుకొని చెక్ చేసి లోపలికి పంపిస్తున్నారండి. ఆ తర్వాత లోపలికి వెళ్ళాక అక్కడ ఏమేమి ఉన్నాయనేవి చూపిస్తున్నాను. చూ
ఎగ్జిబిషన్ టైమింగ్స్ వచ్చేసి వీక్ డేస్లో four P M to ten P M వరకు ఉంటుందండి. వీకెండ్స్లో అయితే four P M to eleven P M వరకు ఉంటుంది.
చూస్తున్నారుగా, ఇవన్నీ డ్రెస్సెస్ అండి, daily wear dresses. Each one వచ్చేసి two fifty, five hundred, four hundred, three hundred ఆ రేంజ్లో ఉన్నాయి. ఈ చున్నీ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అని చెప్పారు. చాలా బాగుంది కదా. చూస్తున్నారు, ఇవన్నీ ఫుల్ ఫుల్ లెంత్ డ్రెస్సెస్ అండి. పాయింట్, చున్నీ, డ్రెస్ మెటీరియల్ అండి. చూస్తున్నారు, ఇవి వచ్చి five hundred rupees dresses. Next వచ్చేసి ఇవి వచ్చేసి డోర్ కర్టెన్స్ అండి, లైట్ కలర్లో బాగున్నాయి. అక్కడ నుంచి లోపలికి వచ్చేసాము. ఇవి వచ్చేసి డోర్ మ్యాట్స్. డోర్ మ్యాట్స్ వచ్చేసి one twenty to one fifty ఆ రేంజ్లో ఉన్నాయి. మేము ఇక్కడ సోఫా సెట్ కవర్స్ చూద్దామని చూస్తున్నాను. ఈచ్ వన్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అని చెప్పారు. అలా కాకుండా టోటల్ సెట్ ఎంత అని అడిగాము. అక్కడ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పారు. అదే చూస్తున్నాము. అక్కడ నుంచి మేము స్టార్ట్ అయిపోయాము కార్పెట్స్ హోమ్ దగ్గరికి. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కా కార్పెట్స్ ఉన్నాయి. ఇక్కడ ఈచ్ కార్పెట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్తున్నారు. బిగ్ సైజ్. స్మాల్ సైజ్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్తున్నారు. అవే మీకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. కార్పెట్ క్లాత్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంది. రఫ్ అండ్ టఫ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటి అంటే మనం ఇంటికి వెళ్ళేటప్పుడు పర్చేస్ చేయండి. మనం లోపలికి ఎంట్రన్స్ అయ్యేటప్పుడు తీసుకుంటే మాత్రం చాలా బరువుగా ఉన్నాయి. అదొకటి మాత్రం గమనించండి. చూస్తున్నారా, different different carpets different different colours తోటి ఉన్నాయి. మీ ఇంటికి ఏదైతే బాగుంటుందో ఆ కార్పెట్స్ చూడండి. ఇక్కడ మ్యాక్సిమం నేను చూపించడానికి ట్రై చేశాను. ఇక్కడ వచ్చేసి మేకప్ ప్రోడక్ట్స్, అలాగే చిన్న చిన్న క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ చేస్తే hundred, one twenty, two hundred వరకు కూడా ఉన్నాయి. ఆ నెక్స్ట్ వచ్చేసి పింగాణి ప్లేట్స్. ఇక్కడ కూడా స్ట్రాంగ్గా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ప్రొవైడ్ చేశారు.
ఈ ఎగ్జిబిషన్ లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా వెళ్ళండి.
చూస్తున్నారు, ఇవన్నీ స్పూన్స్. ఇవి twenty rupees, forty rupees, fifty rupees అలా ప్రొవైడ్ చేశారు. ఇవి ఫిక్స్డ్ రేట్. ఇవి పప్పు గుత్తులు చూస్తున్నారు. ఇవి వచ్చేసి ఎయిటీ రూపీస్ అని చెప్పారు. ఫిక్స్డ్ రేట్ అండి. దీంట్లో బార్గెనింగ్ అనేది ఏమీ ఉండదు, డైరెక్ట్గా పర్చేస్ చేయడమే. ఇవి వచ్చేసి చైన్స్, అలాగే ఇయర్ రింగ్స్. ఇవి వచ్చేసి one fifty, two hundred, two fifty ఆ రేంజ్లో ఉన్నాయి. చూస్తున్నారు, ఇవన్నీ వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్. ఈ డ్రై ఫ్రూట్ షాప్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ పప్పు డ్రై ఫ్రూట్స్ అలాగే మసాలా దినుసులు ప్రొవైడ్ చేశారు.
ఇది వచ్చేసి మెటల్ బ్యాంగిల్స్. మెటల్ బ్యాంగిల్స్ వచ్చేసి ఈచ్ పేర్ హండ్రెడ్ రూపీస్ అని చెప్తున్నారు. ఇందులో బార్గెనింగ్ అనేది ఏమీ లేదు. చూస్తున్నారు, లైటింగ్ అనేది పిస్తా హౌస్ దగ్గర ఎలా ఉందో మీరు కూడా చూడండి.
మేము సండే నైట్ వెళ్ళాం కాబట్టి రష్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఎవరైనా వీడియోస్ తీసుకోవాలి, యూట్యూబ్ వీడియోస్ అంటే మాత్రము కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యేలా చూడండి. మ్యాక్సిమం త్రీ థర్టీ ఫోర్ వరకు అక్కడ ఉండేలా చూడండి. ఎందుకంటే ఈవినింగ్స్ టైంలో రష్ ఎక్కువగా ఉండి వీడియోస్ కూడా తీసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకే చెప్తున్నాను ముందుగా.
చూస్తున్నారుగా, ఇక్కడికి వచ్చేసరికి డెవిల్ హౌస్ అనేది ఉంది. ఇక్కడ డెవిల్ హౌస్ ఎంట్రీ టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఈచ్ వన్. అలాగే కొద్ది పక్కకే వచ్చేసి పిల్లలకు సంబంధించిన ఆట వస్తువులు, అలాగే గేమ్స్ ఉన్నాయి. ప్రతి గేమ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అని పే చేసి చెప్పారు. ఇది వచ్చేసి వెజిటేబుల్ కట్టర్. ఈచ్ వన్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అని చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ అని చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి పిల్లలకు సంబంధించిన ఆట వస్తువులు ప్రొవైడ్ చేశారు.
ఇక్కడ చూస్తున్నారుగా dress materials, tops, leggings, churidars, dress materials ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ కాటన్ వేర్ డ్రెస్సెస్ ఉన్నాయి. ఆఫీస్ వేర్కి చాలా యూజ్ అవుతాయండి. వీటి రేట్ వచ్చేసి five hundred, six hundred, six fifty ఆ రేంజ్లో ఉన్నాయి. ఇక్కడ కూడా నేను ఒక డ్రెస్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొద్ది దూరం వెళ్ళాక స్టాల్ ఉందండి, ఇయర్ రింగ్స్ స్టాల్. అక్కడ ఆ రేట్ వచ్చేసి చిన్నవి అయితే హండ్రెడ్ రూపీస్ అని చెప్తున్నారు, పెద్దవి అయితే టూ ఫిఫ్టీ, టూ హండ్రెడ్ ఆ రేంజ్లో చెప్తున్నారు. ఇక్కడ రేట్ బాగా అనిపించింది, ఫిక్స్డ్ రేట్ అని చెప్తున్నారు. మళ్ళీ అలాగే ఇక్కడ రబ్బర్ బ్యాండ్స్, అలాగే హెయిర్ క్లిప్స్ ఇవన్నీ ఉన్నాయి. అంతేనండి ఈ వ్లాగ్. ఆ తర్వాత కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకున్నాము, రిటర్న్ అయ్యాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఏమేమి తీసుకున్నాం అనేది నేను మినీ బ్లాగ్లో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. Thank you.